హాయ్ అండి, నమస్తే. Welcome to simple foods. టేస్టీగా హెల్తీగా chikki చేసుకుందామండి. ఇలా చేసి పిల్లలకి రోజు ఒకటన్నా పెట్టండి, చాలా హెల్తీ అండి పిల్లలకి, తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ వేయించుకోవాలండి. లోపల కూడా చక్కగా వేగుతాయి, పచ్చిగా ఉండకుండా. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇవన్నీ పల్లీలను ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలండి. ఇదే ప్యాన్లోకి ఒక కప్పు నువ్వుల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నువ్వుల్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి, ఎందుకంటే నువ్వులు మాడిపోతాయండి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 10 జీడిపప్పు పలుకులు, 10 బాదం పలుకుల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పల్లీలని ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే పల్లీలు చక్కగా పొట్టు ఊడిపోతాయండి. చూడండి, ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకున్న తర్వాత ఎక్కువ వాటర్ వేయొద్దండి. ఒక 2 స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ వాటర్ వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోకూడదు. ఇవి వేసుకొని ఇలా కలుపుతూ బెల్లాన్ని అంతా కరిగించుకోవాలండి. చక్కగా బెల్లం బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకొని చక్కగా కలిపేసుకోవాలండి. ఒక ప్లేటు కూడా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలండి. ప్లేట్ మొత్తానికి ఈ విధంగా గ్యాప్స్ లేకుండా అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకొని ప్లేట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బెల్లం చక్కగా ఉడికింది కదండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని మనము పల్లీలు నువ్వులు వేయించుకున్నాం కదా, పల్లీలని నువ్వులని బాదం జీడిపప్పును కూడా వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి ఒకసారి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలండి. బెల్లం అంతా చక్కగా కలిసేటట్టుగా వీటికి చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని నెయ్యి రాసి పెట్టిన ప్లేట్లోకి వేసుకోవాలండి. అంతా వేసేసుకోవాలి.
ఇలా అంతా వేసేసుకొని ప్లేట్లో ఈ విధంగా గంటెతోని ప్లేట్ అంతా పరుచుకోవాలండి. ఈ విధంగా కొంచెం టైం పడుతుందండి, చక్కగా పరిచేసుకోవాలి. ఇలా మొత్తము వేడి లేకుండా చల్లారాకనే ఇది తీసేసుకోవాలండి. మనం ప్లేట్ నుంచి చక్కగా వస్తుంది చల్లారితే. చూడండి, చల్లారిపోయింది. ఇప్పుడు సైడ్ ఎమ్మటి ఒక గంటె తీసుకొని ఈ విధంగా పైకి అనేస్తే వచ్చేస్తుందండి. ఇలా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒక బాటిల్లో పెట్టుకుంటే అయిపోతుందండి. పిల్లలకి ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. చాలా రుచిగా ఉంటుంది, హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.